Crime Counter News ఛానల్కి స్వాగతం. నేడు మనతో Global Human Right Trust Telangana chairman doctor Srinivas Nainampalli గారు మనతో ఉన్నారు. వారు ఈ ట్రస్ట్ గురించి, వారి సేవా కార్యక్రమాలు ఎన్నో చేశారు. వారు మాటల్లోనే మనం తెలుసుకుందాము. నమస్కారం సార్.
నమస్కారం అండి.
మీరు చెప్పండి సార్, మీ సేవా కార్యక్రమాలు ఏ విధంగా చేశారు? ట్రస్టు ఎన్ని రోజుల నుంచి స్థాపించారు? ఎక్కడెక్కడ ఉంది ఈ ట్రస్టు? దీనివల్ల ఎలాంటి ప్రజలకు సేవా కార్యక్రమాలు చేస్తున్నారో మాకు వివరించగలరని మనవి చేస్తున్నాను.
క్రైమ్ కౌంటర్ ప్రేక్షకులకు నమస్కారం. నేను Global Human Rights Trust President N Srinivas, Telangana state president అండి. మాది గ్లోబల్ హ్యూమన్ రైట్స్ ట్రస్ట్ జమ్మూ కాశ్మీర్లో స్థాపించడం జరిగింది. మా ఫౌండర్ చైర్మన్ డాక్టర్ HR Rahman గారు, వారు జమ్మూ కాశ్మీర్లో చాలా సేవాభావంతో అనేక కార్యక్రమాలు నిర్వహించారు. అక్కడి నుండి ఢిల్లీ బేస్గా మా ఆర్గనైజేషన్ పనిచేస్తుంది. ప్రజెంట్ తెలంగాణలో అధ్యక్ష పదవి నాకు ఇచ్చారు, ఇక్కడ నేను నిర్వహిస్తున్నాను. మరియు రెహమాన్ గారు వారు ఈ వేస్ట్ మేనేజ్మెంట్ అని, మరియు హెల్త్ క్యాంప్స్, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మరియు ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్స్ మరియు ఢిల్లీ బేస్లో ఇండియాలో 5 స్టేట్లలో ఆల్రెడీ ప్రెసిడెంట్లను నియమించారు. 5 స్టేట్లలో బాగా మా ఆర్గనైజేషన్ రన్ చేస్తున్నాము. మరియు తెలంగాణలో నేను చేస్తున్నాను. ఇక్కడ మా కార్యక్రమాలు కూడా మరియు మా టీం వర్క్ కూడా చేస్తున్నాము. మరియు మా తెలంగాణ స్టేట్ బాడీ కూడా ఇంకా ఫుల్ఫిల్ కాలేదు, ఇప్పుడు దాంట్లో నిమగ్నమై ఉన్నాము. మా బాడీ కూడా వైస్ ప్రెసిడెంటు, మామూలుగా సెక్రటరీని నియమించాము. ఇంకా బాడీ ఫుల్ఫిల్ కాలేదు, అది ఈ మంత్లో చేసేస్తాము. మరియు మేము తెలంగాణలో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మరియు హెల్త్ క్యాంప్స్ మరియు ఇంటర్నేషనల్ పీస్ ప్రోగ్రామ్ కూడా ఆల్రెడీ మొన్న ఒక రోజు జరిగింది. పోయిన ఒక 6 months back peace program, international peace program Ravindra భారతిలో చేశాము. మరియు ఢిల్లీ బేస్లో ఇండియా నుంచి మా సార్ గారు కేరళ, మహారాష్ట్ర, ఒడిస్సా, జమ్మూ కాశ్మీర్, తెలంగాణ 5 స్టేట్లలో ఆల్రెడీ ఫుల్ఫిల్గా వర్క్ బాగా చేస్తున్నాము.
గ్లోబల్ హ్యూమన్ రైట్ ట్రస్ట్ ద్వారా మీరు ఎలాంటి సేవా కార్యక్రమాలు చేస్తారు సార్?
మా ట్రస్ట్ ద్వారా మేము మెడికల్ క్యాంపులు మరియు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ప్రజెంట్ చేశామండి. మరియు ఇంటర్నేషనల్ పీస్ ప్రోగ్రామ్ కూడా రవీంద్ర భారతిలో చేయడం జరిగింది. ఇంకా మామూలుగా జనాలకు అవేర్నెస్ ప్రోగ్రాంతో పాటుగా మెడికల్ ఎక్విప్మెంట్స్ కానీ, మందులు ఇవ్వడం కానీ అట్లాంటి ప్రోగ్రామ్ చేస్తూ ముందుకెళ్తున్నాం.
ఈ మధ్య కాలంలో మీరేమైనా చేసిన కార్యక్రమాలు చెప్పండి.
ఈ మంత్లో మేము పోయిన జూన్లో బ్లడ్ డొనేషన్ కార్యక్రమాలు కూడా చేశామండి. రెండు విడతలుగా, ఒకటి తుక్కుగూడ గ్రామంలో మరియు బేగంపేట్, రెండు కార్యక్రమాలు చేశాము. ఇంకా కూడా ఈ కార్యక్రమాలు కొనసాగిస్తాము.
ఇంకా ఈ ట్రస్ట్ కాకుండా ఇంకా ఎలాంటి సామాజిక కార్యక్రమాల్లో, సోషల్ ప్రోగ్రాంలో మీరు పాల్గొంటారు?
ఇంకా ఈ హ్యూమన్ రైట్సే కాకుండా ఒక 10 ఇయర్స్ నుంచి, 11 సంవత్సరాల నుంచి మేము mother good health foundation already ఆరుట్లలో start చేశాము. అక్కడి నుంచి మా ప్రోగ్రామ్స్ అన్నీ జరుగుతున్నాయి. మదర్ గుడ్ హెల్త్ ఫౌండేషన్ నుంచి కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మరియు మెడికల్ క్యాంపులు మరియు బ్లడ్ డొనేషను మరియు అనేక ఇతర కార్యక్రమాలు, సామాజిక సేవా కార్యక్రమాలు చాలా చేశామండి. ఈ 10 ఇయర్స్ చేసినందుకు నాకు గుర్తింపుగా ఢిల్లీ బేస్ నుంచి 2003లో డాక్టరేట్ కూడా ప్రదానం చేయడం జరిగింది నాకు. ఇంకా ఇలాంటి కార్యక్రమాలు చాలా చేస్తూ ఇంకా అనేక అవార్డులు అందుకోవాలని నేను చాలా కృషి చేస్తున్నాను. ఓకేనండి.
ధన్యవాదాలు సార్. మీరు ఇంకా ఇలాగే ఇలాంటి ప్రోగ్రాంలు ప్రజలకు అందించాలని కోరుకుంటూ మా తరపున, మా Crime Counter News తరపున ధన్యవాదాలు. క్రైమ్ కౌంటర్ చూస్తూనే ఉండండి. Crime counter news channel subscribe చేసుకోండి.